ఇంట్లో డబ్బు నిలవటం లేదని బాధపడుతున్నారా? చాలా మంది ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదని బాధపడుతూ ఉంటారు. ఇంట్లో డబ్బు ఉండడం లేదని బాధపడేవారు కొన్ని పొరపాట్లు చేయకుండా ఉంటే ధనలక్ష్మి కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఇంట్లో డబ్బు నిలవడం లేదని బాధపడేవారు ఈ తప్పులు చేయకుండా ఉంటే మంచిది. తెలిసి తెలియక చేసే తప్పుల కారణంగా కూడా ఎంత సంపాదించినా డబ్బు ఇంట్లో నిలవదు. ఈ పనులు చేస్తే ఇంట్లో డబ్బు నిలవదు. చాలా మంది మంచంపై కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ధనలక్ష్మికి కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్లిపోతుందని చెబుతారు. అంతేకాదు, స్త్రీలు పొద్దున లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేయకుండా ఉంటే కూడా ఇంట్లో ధనం నిలువదని చెబుతున్నారు. పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత ముఖాన బొట్టు కూడా పెట్టుకోకుండా ఇల్లాలు భర్త ముఖం చూడరాదని, అలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదని చెబుతున్నారు. ముఖ్యంగా మహిళలు ఇలా ఉంటే డబ్బు నిలవదు. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం పెట్టకుండా ఉంటే ఇంట్లో డబ్బు నిలవదని చెబుతున్నారు. ఎవరైతే తరచూ ఇంట్లో భర్తపైన పిల్లలపైన అరుస్తూ ఉంటారో, చిరాకు పడతారో ఆ ఇంట్లో డబ్బు నిలవదు అని చెబుతున్నారు. అంతేకాదు, సరిగ్గా ఉడకని ఆహారం తీసుకునే వారి ఇళ్లలోనూ డబ్బు ఉండదని చెబుతున్నారు. ఎప్పుడూ ఇంట్లో ఆడవాళ్లు ఏడుస్తూ ఉంటే ఆ ఇంట్లో ఎంత డబ్బు వచ్చినా మళ్లీ తిరిగి వెళ్లిపోతుందని చెబుతున్నారు. అశుభ్రంగా ఉండే ఇళ్లలో డబ్బు నిలవదు. ఇల్లు అశుభ్రంగా ఉన్న ఇంట్లోనూ, ఎప్పుడూ తిన్న ఎంగిలి ప్లేట్లు శుభ్రం చేయకుండా ఉండే ఇంట్లోనూ లక్ష్మీదేవి ఉండలేదని చెబుతున్నారు. బూజు పట్టి చెత్తాచెదారంతో కూడుకుని ఉన్న ఇల్లు దరిద్ర దేవతకు అలవాలంగా మారుతుందని, అక్కడ డబ్బు ఎట్టి పరిస్థితుల్లోనూ నిలవదని చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో డబ్బు నిలవడం లేదని బాధపడేవారు పై విషయాలను తెలుసుకుని తదనుగుణంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ నియమాలను పాటించడమే కాదు, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవాటు చేసుకుని ప్రతిరోజు తాము చేసే కష్టాన్ని సక్రమంగా చేస్తూ జీవితాన్ని సాగించాలి. పొదుపు అలవాటు చేసుకోవాలి. అప్పుడే డబ్బు ఇంట్లో నిలుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.